క్రైస్తవుడు కలిగి ఉండవలసిన ముఖ్యమైన లక్షణాలు. 1, దేవుని వాక్యంలో ఎదగాలి. 1 పేతురు 2వ అధ్యాయము 3వ వచనం. 2, ప్రార్థన జీవితం కలిగి ఉండాలి. 1 తిమోతి రాసిన పత్రిక 2వ అధ్యాయం 1వ వచనం, 2వ వచనం. 3, ప్రతి విషయమునందున దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. 1 తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 16వ వచనం. 4, పరిశుద్ధులతో సహవాసం కలిగి ఉండాలి. అపోస్తల కార్యాలు 2వ అధ్యాయం 42వ వచనం. 5, బీదలకు సహాయం చేయాలి. గలతీ రాసిన పత్రిక 2వ అధ్యాయం 10వ వచనం. 6, దీనత్వం కలిగి ఉండాలి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 3వ వచనం. 7, క్రీస్తు అడుగుజాడల్లో నడవాలి. 1 పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయం 21వ వచనం. 8, దేవుడు నీకు ఇచ్చిన కృపావరములను దేవుని మహిమ కొరకు వాడాలి. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 3వ వచనం నుండి 7వ వచనం వరకు. 9, క్రీస్తు నిమిత్తము కలిగిన శ్రమల్లో ఆనందించాలి. మత్తయి సువార్త 5వ అధ్యాయము 11వ వచనం. 10, నశించుచు ఆత్మ పట్ల భారము కలిగి ఉండాలి. లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనం. 11, ప్రభువు రాకడ కొరకు కనిపెట్టుకొని ఉండాలి. 1 తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 10వ వచనము.